ఇక ఉల్లిపాయ కంపెనీ కూడా తేలని కోడిగుడ్డు బ్యాచ్ chandrababu పై విమర్శలు చేయడం సిగ్గుచేటన్నారు వినుకొండ ఎమ్మెల్యే GV Anjaneyulu. ఏడాదిలో 9.34 లక్షల కోట్ల పెట్టుబడుల ఒప్పందాలతో 10 లక్షల ఉద్యోగాలకు బాటలు పడ్డాయన్నారు. ప్రభుత్వంపై వైసీపీ దుష్ప్రచారం చేస్తుందని మండిపడ్డారు జీవీ.
ఆఫ్రికా దేశాల్లో దుబాయ్లో ఈ విధంగా అవినీతి సొమ్ముతో వేల కోట్లు దోచుకున్న వాళ్ళకి గుణపాఠం చెప్పారు ప్రజలు. ఇంకా రపరపలు ఈసారి మేము అధికారంలోకి వస్తే ఇంకెక్కడ మీరు అధికారంలోకి వచ్చేది? ఆ రపరపలాడిస్తే 151 నుండి ప్రజలు తంతే 11లో పడ్డావు. ఈసారి తంతే సింగిల్ సీటు కూడా రాదు. ఇక జైల్లో లెక్కేసుకోండి, రపరపలు ఏంటో అక్కడే చూసుకోండి. మీరు చేసినటువంటి దోపిడీలు ప్రజలందరికీ తెలిసిపోయినాయి. ఒక్కొక్కటి లాగుతా ఉంటే తీగ లాగుతా డొంక కలుగుతా ఉంది. ఇప్పుడు దొంగలు దొరికారు లిక్కర్ స్కామ్ లో. ఇంకా దాని వెనకాల త్రిమింగళాలు ఉన్నాయి, అవి కూడా వస్తాయి. మొత్తం కూడా తప్పు చేసిన వాడు జైలుకి వెళ్ళక తప్పదు. గతంలో ప్రజా కోర్టులో ఒకసారి శిక్ష పడింది. ఇప్పుడు దోచిన సొమ్ముకి ప్రజల అభివృద్ధికి సంక్షేమానికి ఖర్చు పెట్టాల్సినటువంటి సొమ్ము మీరు లూటీ చేసి మీ సొంత జేబులు నింపుకొని రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. సుపరిపాలనలో తొలి అడుగని 10 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలకు బాటలేశారు chandrababu గారు. కోడిగుడ్డు మీద ఏకలు బీకే వీళ్ళు కనీసం ఉల్లిపాయ కంపెనీ తెచ్చారా ఈ రాష్ట్రానికి? ఒక కంపెనీ చెప్పమనండి. అమర్ రాజా బ్యాటరీ, లూలు పరిశ్రమలు మీ అవినీతికి.